ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మేమందరూ ముద్దుగా పిలుచుకునేటువంటి ఒకప్పటి పవర్ స్టార్, నేటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున, మెగా పవర్ స్టార్ అభిమానుల తరఫున, ప్రజల తరఫున, కూటమి పార్టీల తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మా అధినేత పవన్ కళ్యాణ్ గారు
జనసేన
పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు, ఆదోని నియోజకవర్గానికి చెందినటువంటి మండలంలో కూడా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రొద్దున్న మొక్కలు నాటేటువంటి కార్యక్రమం, మన దేశీయ మొక్కలను నాటి వాటిని పెంచి చెట్లను చేసేటువంటి కార్యక్రమం ఈ రోజు పొద్దున్న డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యే గారు మరియు ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు గారు మరియు ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, అలాగే మా జన సైనికులు అందరూ కలిసి ఆ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంతో పాటు ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్ నందు గుండెకు సంబంధించినటువంటి ఉచిత వైద్య పరీక్షలు, దానికి బీపీ, ఈసీజీ, 2D echo వైద్య పరీక్షలు, దాంతో పాటు
లివర్, కిడ్నీకి
ఈ రెండు శిబిరాలతో పాటు ఇక్కడ ఉచిత కంటి పరీక్షలు, అలాగే రక్తదాన శిబిరం కూడా ఇక్కడ ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. మేము తెలియజేసేది ఒక్కటే, ఆ పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో ఒకప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రక్తదానం వైపు మమ్మల్ని అందరినీ, అభిమానుల్ని, కోట్లాది మంది అభిమానుల్ని పయనింపజేసి ఎంతో మంది ప్రాణాలను కాపాడినటువంటి ఘనత మెగాస్టార్ చిరంజీవి గారిది అయితే, ఈ రోజు ప్రజల పట్ల మా కుటుంబం ఎప్పుడూ చిత్తశుద్ధితోనే ఉంటుంది, ప్రజల కోసం నిలబడుతుందని చెప్పి జనసేన పార్టీని స్థాపించి రాజకీయంగా ప్రజలకు సేవలు అందించడానికి ఎన్నో అవమానాలు పడి తన సర్వ సుఖాలను వదులుకొని ఈ రోజు రాజకీయంలో నిలబడి 10 ఏళ్లలో 2024లో ఏ చెయ్యి అయితే విమర్శించిందో, ఏ నోరైతే అవమానపరిచిందో ఆ చెయ్యికి బుద్ధి చెప్పే విధంగా, ఆ నోటికి బుద్ధి చెప్పే విధంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో కీలక పాత్రధారి, కీలక సూత్రధారి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో ఆదోని నియోజకవర్గ జన సైనికులందరూ నడుచుకుంటామని, ఈ రోజు ఆదోని నియోజకవర్గంలో
యువతను రాజకీయాలు
నియోజకవర్గ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం డాక్టర్ పార్థసారథి
ఆధ్వర్యంలో.